నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. పేరుకే సర్పంచి, పెత్తనమంతా మరిది చేతిలోనే. ఇది ప్రకాశం జిల్లా బేస్తవారపేట మండలం జేసీ అగ్రహారం గ్రామంలో ఉన్న పరిస్థితి. నిధులు ఎలా వస్తున్నాయి, ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఎక్కడెక్కడ పనులు చేశారంటూ సర్పంచి కార్యదర్శిని అడగడం, కార్యదర్శి ఆమె మరిదికి సమాచారం ఇవ్వడంతో మరిది ఆమెపై దాడి చేసిన వైనం ఇక్కడ కనిపిస్తుంది. గత సర్పంచ్ ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి ఆ గ్రామానికి రాజేశ్వరి అనే మహిళ సర్పంచ్గా విజయం సాధించింది. గత 4 సంవత్సరాల నుండి పంచాయతీలో బిల్లులు మొత్తం తన అనుమతి లేకుండా మరిది రమణ కనుసన్నల్లో నిధులు డ్రా చేయడము, వాటిని ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేయడం పట్ల ఆమె అనుమానం వచ్చి కార్యదర్శిని ప్రశ్నించింది. విషయం కనుక్కునేందుకు పంచాయతీ సెక్రటరీ వెళ్ళడంతో సెక్రటరీ ఆ వివరాలు చెప్పడానికి నిరాకరించారు. అంటే సర్పంచ్కి వివరాలు ఇవ్వడానికి ఆ కార్యదర్శి ససేమిరా అన్నారు. దీంతో చేసేదేం లేక సర్పంచి రాజేశ్వరి వెనుదిరిగి వెళ్ళింది. తమ గురించే పంచాయతీ సెక్రటరీని అడుగుతావా అంటూ సదరు సర్పంచి రాజేశ్వరి మరిది రాజేశ్వరి పైన, రాజేశ్వరి తల్లిపైన దాడి చేశారంటూ రాజేశ్వరి తనకు న్యాయం చేయాలని, దీనికోసం జిల్లా కలెక్టర్ను, జిల్లా ఎస్పీని ఆశ్రయిస్తారని మీడియాకు తెలిపింది. ఆమె మాట్లాడుతూ, 4 సంవత్సరాలుగా నిధులు ఏమయ్యాయో తెలియదు. సెక్రటరీ మా మరిది ఇద్దరు కుమ్మక్కయ్యారు. వారంతా నిధులు దుర్వినియోగం చేశారు. దానిపై న్యాయ విచారణ జరగాల. ఇందుకోసం ఎంతవరకైనా పోరాటం చేస్తా, కలెక్టర్ను కలుస్తా, ఎస్పీని కలుస్తా అంటూ ఆమె మీడియా ముందు వాపోయారు. ఇలా సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు పేరుకే అతిథులు, పెత్తనం మాత్రం వెనక ఉండే అతడిదే అనేది అర్థమైపోతుంది.
దేశపురారం సర్పంచ్ని.
ఏం పేరు మన పేరు?
రాజేశ్వరి. 4 సంవత్సరాలు అయింది సర్పంచ్ని అయ్యి. కానీ నేనేం సంతకాలు నా చేత పెట్టుకోకుండా ఆ అబ్బాయి సంతకాలు పెట్టుకొని, ఆ అబ్బాయి బిల్లులన్నీ తీసుకోవటం, సంతకాలు పెట్టుకోవటం, నన్ను దేనికి పిలిచటం లేదు, దేనికి నన్ను అసలు నేననేది అసలు లేకుండా ఆ అబ్బాయే చేసుకుంటున్నాడు.
ఎవరు అతను?
మేకల రవణయ్య. ఇంకా అసలు ఇది మోసమైంది అని నేను పంచాయతీ సెక్యూరిటీ గారికి పోతే ఆమె ఏమన్నా కానీ ఆడ నేను ఆమెను అడుగుతుంటే వాళ్ళ అక్క, వాళ్ళ భార్య ముగ్గురు కలిసి నన్ను ఆడ సచివాలయం దగ్గర కొట్టిండ్రు. మా అమ్మ ఉన్నది, ఆమె అడ్డం వచ్చి ఆమెను కూడా కొట్టిండ్రు. విషయము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి వచ్చినాము. న్యాయం జరగకపోతే కలెక్టర్ కాడికి, ఎస్పీ కాడికి అయినా పోదలుచుకున్నాము సార్. అవునయ్యా, మేకల రాజేశ్వరి, మేకల తిరుపతమ్మ.
పోయినాము. వచ్చినా నా ఇంటికలు పట్టుకున్నది. మమ్మల్ని కొడుతుందని మా బిడ్డ వచ్చి ఆమెను కొట్టిండ్రు, రైక చించిండ్రు ముగ్గురు వచ్చి.
ఎవరు ముగ్గురు?
వాళ్ళే, నాకర్ రమణయ్య, రాజేశ్వరి, తిరుపతమ్మ.
దేనికి కొట్టారు వాళ్ళు మిమ్మల్ని?
ఆడ అడుగుతున్నది సర్పంచ్ని, ఇట్లా సంగతి అని అడుగుతుంటే వచ్చి కొట్టిండ్రు. సెక్రటరీని అడుగుతుంటే.
ఏం అడగడానికి వెళ్ళారు మీరు పంచాయత్ సెక్రటరీని?
అదే ఇన్నేళ్ళు అయింది, సంతకాలు లేకుండా ఏం లేకుండా నువ్వే తీసుకుంటున్నాడు, మళ్ళీ నేను లేదు మీరు ఎట పెట్టిండ్రు, ఎట చేసిండ్రు అని అడుగుతుంటే వచ్చి కొట్టిండ్రు.
ఎవరిని కొట్టింది?
ప్రెసిడెంట్ను. తర్వాత నన్ను.
ప్రెసిడెంట్ పేరేంది?
రాజేశ్వరి.
మీ పేరు?
అచ్చమ్మ.
Thank you for watching Agni 24 Talks.